కొండాపూర్ మండలం మునిదేవునిపల్లి గ్రామంలోని సర్వే నంబర్ తొంభై రెండులో టీజీఐఐసి ద్వారా పరిశ్రమ ఏర్పాటు కారణంగా భూములు కోల్పోతున్న రైతులకు తగిన పరిహారం ఇవ్వాలని సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ని భూ బాధితులు కలిసి వినతిపత్రం అందజేయడం జరిగింది. పరిశ్రమలలో కోల్పోతున్న భూముల మీదనే కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని, భూములు తీసుకుంటే కొన్ని కుటుంబాలు రోడ్డున పడతాయని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ పరిశ్రమలో కోల్పోతున్న భూములు పూర్తిగా సాగు చేస్తున్నటువంటి భూములని, వారికి సరైన పరిహారం చెల్లించకుంటే వారి కుటుంబాలు రోడ్డున పడతాయని కలెక్టర్కు వివరించినట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు. గ్రీన్ మరియు ఆరెంజ్లో ఉన్నందున కెమికల్ పరిశ్రమలు ఏర్పాటు చేయమని ఎమ్మెల్యేకు కలెక్టర్ తెలిపినట్లు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పేర్కొన్నారు. స్థానికులకు ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కొండాపూర్ మండల మాజీ వైస్ ఎంపీపీ చంద్రయ్య, గ్రామ రైతులు పాల్గొన్నారు.
మాకు ఆ లావణ్య పట్ల పోకూడదని మాత్రము విన్నవిద్దామని ఒక రిప్రజెంటేషన్ గారికి ఎమ్మెల్యే గారికి నేను ఒక్కరిని స్వయంగా వచ్చి ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు మాకు సరే నేను ఇంతకుముందు కూడా చెప్పినా నేను రండి మీరు నువ్వు వస్తే ఒకసారి మాట్లాడుతున్నాడు. నేను రావడము, కలెక్టర్ గారిని తీసుకుపోవడము, మొన్న పది పదిహేడు తారీఖు నాడు మేము కలెక్టర్ గారిని కూడా కలవడం కలిసింది. ఆమె కూడా సానుకూలంగా స్పందించి, మేడం గారు మీకు కెమికల్ ఫ్యాక్టరీ అయితే ఏమండి, మా కోరికలు ఏయో ఒక ప్రతి మనిషికి ప్రతి ఇంటికి ఒక ప్లాట్ ఇమ్మని అడిగినాము. ప్రతి మనిషికి మాకు ఉపాధి కోల్పోతున్నాం మేడం గారు, మాకు ప్రతి మనిషికి ఒక ప్లాట్ ఇమ్మని కూడా అడిగినాం. ప్రతి మనిషికి ప్లాట్ ఇమ్మన్నాము, ప్రతి మనిషికి ఒక ఉద్యోగం ఇమ్మన్నాము. ఎట్టి పరిస్థితుల్లో కెమికల్ ఫ్యాక్టరీ పెట్టకమంటే అది అన్నాము. ఈ రైతులకు కంపెన్సేషన్ మంచి రేటు వచ్చేటట్టు చూడమన్నాము. మేడం గారికి ఇక మన ఎమ్మెల్యే గారు స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్నను దగ్గర కూర్చోబెట్టుకుని ప్రభాకర్ అన్న మమ్మల్ని తీసుకుపోయిన మేడం దగ్గర ఆయన ముందట మేము అనడం చెప్పడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి మేడం గారికి ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగితే సానుకూలంగా స్పందించి మీ కోరికలకు మీరు ఏదైనా ఉంటే రిటర్న్లు ఇవ్వండి అని చెప్పిండ్రు. మేము రిటర్న్లో ఇలా తీసుకొచ్చి తీసుకురావడం జరిగింది. ఆ మేము రిటర్న్లో కూడా కోరిన ఏంటంటే ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వమన్నాము, ప్రతి ఇంటికి ఒక ప్లాట్ ఇవ్వమన్నాము, బోరు బావులు ఉన్న వాళ్లకు ఏమన్నా కంపెన్సేషన్ మంచిగా ఇస్తాడు చూడమన్నాము, నిజమైన లబ్ధిదారులకు మంచి జర మంచి భూమిలో చేసుకున్న వాళ్లకు ఎంతో కొంత మాకు కంపెన్సేషన్ ఇవ్వమన్నాము, సాగులో ఉన్న వారికి కూడా ఇవ్వమన్నాము. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కెమికల్ ఫ్యాక్టరీ అయితే పెట్టకమన్నాము. ఈ తొంభై రెండు సర్వనామా అసలు అమ్మకూడదే అనుకున్నాము. అమ్ముతారు, మాకు తగిన పరిహారము, మాకు గవర్నమెంటే రేట్ అంటే మాకు సరిపోదు, మేము మొత్తం ఈ హీనస్థితిలోకి వస్తాము. ఒక ఉద్యోగము ఒక ప్లాటు ఇది కంపల్సరీ స్టేట్ ఉంది. మేము అందరినీ ఎమ్మెల్యే గారిని కానీ ఆర్డీఓ గారిని కానీ కలెక్టర్ గారిని కానీ అందరికీ వినతి పత్రం ఇవ్వడానికి ఇవాళ వచ్చినాం. ఫస్ట్ ఎమ్మెల్యే గారికి ఇచ్చినాం, తర్వాత ఆర్డీఓనా ఎవరి దగ్గరికి పోతే ఎవరు టైం ఇస్తే వాళ్ళ దగ్గరికి పోయి అందరికి లేట్ ఇచ్చి వస్తాం.
నా పేరు ఎల్లారెడ్డి.
మాది మునిదేవునిపల్లి తొంభై రెండు సర్వే నంబరు పోతున్నది కాబట్టి ఒక మండలం నుంచి ఎంఆర్ఓ, ఆర్డీఓ వీళ్ళందరూ వచ్చి మాకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాము. మాకు మేము ఆడ పోయే రేటు మాత్రము పట్ట ల్యాండ్ మూడు కోట్లు పోతుంది. కనీసం ఒక కోటి రూపాయలన్నా, ఒక ఎకరకు కోటి రూపాయలన్నా ఇవ్వగలరని కోరుతున్నాము వీళ్ళను. కలెక్టర్ కానీ, ఎమ్మెల్యే సాబ్ కానీ, మేడం, ఇంకా ఎవరైనా సరే, పెద్ద మనుషులు ఎవరున్నా సరే మాకు ఒక కోటి రూపాయలు ఇవ్వగలరని కోరుతున్నాం. అంతే.
సన్న ఫండరి, మా ఊరు మునిదేవునిపల్లి, కొండాపూర్ మండలం. ఇప్పుడు మాది తొంభై రెండు సర్వే నంబరు గవర్నమెంట్ తీసుకుంటుంది కనుక మాకు భూములు లేవు, దాని మీదనే మా బతుకు తెరువు. కాబట్టి మాకు తగిన రేటు ఇచ్చి ఇప్పుడు అన్న చెప్పినట్టు ఉద్యోగము ప్లాటు ఇవ్వగలరని ఎమ్మెల్యే సాబ్ దగ్గరకు వచ్చినాము. ఇదే మాకు న్యాయం చేయాలని మేమందరము వచ్చేసినాం. గిట మొన్న మా అన్న గిట ఎమ్మెల్యే సార్ తీసుకొని కలెక్టరేట్కి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే కలెక్టరేట్ గిట ఎమ్మెల్యే సార్ గిట మాకు న్యాయం చేయాలని సార్ గిట ఆయనకు కలెక్టరేట్కు చెప్పిండు. కనుక కెమికల్ ఫ్యాక్టరీ వేయకుండా మాకు తగిన ధర వేసి కంపెనీలు వేసి ఉద్యోగము ప్లాటు ఇవ్వగలరని మేము సానుకూలత చెప్పి స్పందిస్తున్నాం.